Hi, hello friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో ఎటువంటి ప్రాంతంలో ఎటువంటి పుట్టగొడుగులను పండించవచ్చో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పుట్టగొడుగులు ఇప్పుడున్న టెక్నాలజీ మరియు వనరులను దృష్టిలో పెట్టుకుని ఎటువంటి వాతావరణంలోనైనా ఎలాంటి మష్రూమ్స్ అయినా పండించవచ్చు. ఎగ్జాంపుల్, బటన్ మష్రూమ్స్కి చాలా తక్కువ టెంపరేచర్స్ అవసరం. బయట నిజానికి 1-2 నెలలు తప్పించి మిగిలిన నెలల్లో టెంపరేచర్స్ ఎక్కువగానే ఉంటుంది. కానీ బటన్ మష్రూమ్స్ ఇయర్ మొత్తం దొరుకుతుంది. కారణం, దానికి కావలసిన టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ కృత్రిమ పద్ధతుల ద్వారా సృష్టించి కంట్రోల్ చేసి పండిస్తున్నారు. అలాగే ఎటువంటి మష్రూమ్స్ అయినా ఎటువంటి కండిషన్లోనైనా పండించవచ్చు. ఏ ప్రాంతంలో ఎంత టెంపరేచర్, హ్యూమిడిటీ ఉందో అనే దానిని బేస్ చేసుకుని ఆ వాతావరణానికి తగ్గట్టు ఏ మష్రూమ్స్ అయితే బాగా వస్తుందో ఆ మష్రూమ్స్ని సహజ పద్ధతుల ద్వారా, అనగా పూర్తిగా కాకపోయినా ఎక్కువ డబ్బు, ఎక్కువ శ్రమను ఖర్చు చేయకుండా పండించవచ్చు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాతావరణానికి తగ్గట్టు కాకుండా డిమాండ్కు తగ్గట్టుగా ఏ మష్రూమ్స్ అయితే ఎక్కువగా తింటున్నారో, దేనికైతే ఎక్కువ మార్కెట్ ఉందో అనే దానిని దృష్టిలో పెట్టుకుని పండిస్తున్నారు. మష్రూమ్స్ అనేది ఒక రేకుల ఇంటిలో కానీ, స్లాబ్ పెంకుటిల్లు, ఒక టార్పల్తో వేసిన షెడ్ అవ్వచ్చు, ఎక్కడైనా ఒక గదిలా ఏర్పాటు చేసుకుని పండించవచ్చు. ఇంకొక విషయం ఏమంటే, మీకు దగ్గరలో నదులు కానీ, సముద్రాలు కానీ, సెలయేర్లు కానీ ఉన్నట్టయితే అలాంటి ప్రాంతంలో గాలిలో తేమ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి ప్రదేశాల్లో సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. ఒక గది ఉండాలి, అది శుభ్రంగా ఉండాలి. ఇంకా అతి ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, మనపై ఎలాంటి ప్రెషర్ లేకుండా ఉండాలి. అప్పుడే మనం ఎంత ఇంట్రెస్ట్గా చేస్తే అంత బాగా సక్సెస్ అవ్వచ్చు. లేదంటే ఎంత మంచి వాతావరణం ఉన్నా, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా మనం చేయలేము. ఇంకొక విషయం ఏమంటే, ఒకవేళ మీరు ముందుగానే ట్రైనింగ్ తీసుకొని క్రాప్ సరిగ్గా రాక సక్సెస్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొకసారి ప్రారంభించడానికి భయపడద్దు. ఎందుకంటే ఈసారి మీరు మొదటి నుంచి ప్రారంభించట్లేదు, మీరు మీ అనుభవం నుంచి ప్రారంభిస్తున్నారు. మీలో ఎవరికైతే మష్రూమ్ కల్టివేషన్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు సీడ్ కోసం కానీ ట్రైనింగ్ కోసం కానీ చూస్తున్నట్టయితే మన ఎస్ఏఎస్ ఫ్రెష్ మష్రూమ్ ఫామ్లో ట్రైనింగ్ అండ్ సీడ్తో పాటు మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. తప్పకుండా అందరూ ఉపయోగించుకోండి.
అలాగే ఎవరికైనా మిల్కీ మష్రూమ్స్ కానీ బటన్ మష్రూమ్స్ కానీ రెగ్యులర్గా సప్లై కావాలి అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మా దగ్గర డైలీ 30 to 50 kgs దాకా మష్రూమ్స్ ఇవ్వగలము. మీకేమైనా కావాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. ఓకే అండి, thank you.